ప్రస్తుతం ముంబైలో నవరాత్రులు జరుగుతున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా సినీ నటి తమన్నా తన ఇంట్లో Mata Ki Chowki నిర్వహించి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. నవరాత్రుల్లో భాగంగా Mata Ki Chowki చేస్తారు. పూజ పూర్తయ్యాక తమన్నా తన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్తో కలిసి డ్యాన్స్ చేసి ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయగా ఆ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. ఈ పూజా కార్యక్రమాల్లో తమన్నా ఫ్రెండ్ రవీనా టాండన్ కూతురు Rasha Thadani కూడా హాజరై ఇద్దరూ కలిసి డ్యాన్సులేశారు. వారిద్దరూ కలిసి పూజ అనంతరం వేసిన డ్యాన్సులు తమన్నా షేర్ చేసిన వీడియోలోనే హైలైట్గా నిలిచాయి. Rasha Thadani, తమన్నా ఎంతో కాలంగా ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. అందుకే మొన్న రషా ఇంట్లో ఏర్పాటు చేసిన హోళీ వేడుకలకు తమన్నా కూడా హాజరైంది. అయితే ఈ వీడియో మొత్తంలో ఎక్కడా తమన్నా బాయ్ ఫ్రెండ్ Vijay Varma కనిపించలేదు. దీంతో బాలీవుడ్లో వీరి బ్రేకప్ పై వస్తున్న వార్తలు నిజమేననిపిస్తోంది. ఇక సినిమాల విషయానికొస్తే తమన్నా ప్రస్తుతం Odela రెండు సినిమాలో నటిస్తోంది. ఈ సినిమాలో తమన్నా నాగసాధువుగా కనిపించనుంది. Ashok Teja దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమా ఏప్రిల్ పదిహేడున ప్రేక్షకుల ముందుకు రానుంది. A post shared by Tamannaah Bhatia at Tamannaah Speaks.